హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కుకింగ్ వీడియోలో చికెన్ గ్రేవీ ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా తొందర తొందరగా తక్కువ టైంలో చికెన్ కర్రీ చేయాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కేజీ ఫ్రెష్ చికెన్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ పసుపు ఇంట్లో నేను కొంచెం కొంచెంగా కావాల్సినప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. One teaspoon eastern chicken masala వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కావాలంటే చికెన్లో ఇటువంటి మెత్తని ముక్కలు ఉంటే వేరేగా బాక్స్లో తీసుకుని ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చికెన్ పకోడీ కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో one or two spoons oil వేసుకుని ఉప్పు కారం వేసి పెట్టుకున్న చికెన్ని కుక్కర్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి వన్ విజిల్ రానివ్వాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు చికెన్ గ్రేవీ కోసం కావాల్సిన మసాలాని రెడీ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం ఈ మసాలాలు అన్నీ కడాయిలో వేసి మంచి వాసన వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం శుభ్రంగా కడిగిన కరివేపాకు వేసి వేగాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిసేలా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోపు ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు అంగుళాల అల్లం ముక్క వేయించి పెట్టుకున్న మసాలాలు అన్నీ మిక్సీ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం వేగాక రెండు మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కలిపి టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గే వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఒక టీ స్పూన్ కారం, మిక్సీ వేసుకున్న సగం మసాలా వేసి రెండు నిమిషాలు మూత పెట్టి వేగనివ్వాలి. మసాలా రెండు నిమిషాలు వేగాక కుక్కర్లో ఒక విజిల్ వేయించుకున్న చికెన్ వేసి మిగతా మిగిలిన మసాలా పేస్ట్ కూడా వేసి నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి. కుక్కర్లో చికెన్ విజిల్ వేయించడానికి పెట్టి కుక్కర్ విజిల్ వచ్చేలోపు గ్రేవీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది.
కొత్తగా ఈ వీడియో వాచ్ చేస్తున్న అందరికీ నా రిక్వెస్ట్ అండి, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ అవుతుంది. నాకు తెలిసిన కుకింగ్ టిప్స్, బ్యూటీ టిప్స్, ఇంకా హెల్త్ టిప్స్, ఇంకా నాకు తెలిసిన అన్ని మంచి యూస్ఫుల్ విషయాలు మీకు అందరికీ షేర్ చేస్తాను. చికెన్ గ్రేవీలో ఉన్న వాటర్ అంతా పోయి చికెన్ గ్రేవీ చిక్కగా అయ్యి చికెన్ కర్రీ మంచిగా తినడానికి రెడీ అయిపోయిందండి. ఈ క్విక్ చికెన్ కర్రీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకా మంచి రెసిపీస్ అండ్ టిప్స్ కోసం my tripod stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.